ప్రస్తుతం వ్యవసాయ రంగంలో అతి తక్కువ ఖర్చుతో అతి తక్కువ కాలంలో ఎక్కువ రాబడి రావాలి అంటే వ్యవసాయ ఆధారిత రంగాల్లో ముఖ్యంగా బాతుల పెంపకం గురించి చెప్తూ ఉంటారు ప్రస్తుతం మనం యాదాద్రి భువనగిరి జిల్లా తురకపల్లి మండలం ముల్కలపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పీజేఎస్ఎం ఆర్గానిక్ ఫామ్లో అయితే ఉన్నాం ఈ ఆర్గానిక్ ఫామ్ వారు బాతుల పెంపకాన్ని అయితే చేపడుతూ ఉన్నారు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ ఫామ్లో ఎన్నో బాతులైతే ఇక్కడ వీరు పెంచుతూ ఉన్నారు అసలు ఈ బాతుల పెంపకంలో ఎటువంటి సవాళ్ళు ఎదురవుతాయి అసలు ఈ బాతుల పెంపకాన్ని ఎలా చేయాలి వీటి ద్వారా సంవత్సరానికి ఎంత ఆదాయం వస్తుందనేది ఓవరాల్గా అసలు మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం కిరణ్ కుమార్ గారు మనతో ఉన్నారు వారితో మాట్లాడారు కిరణ్ గారు నమస్తే అండి సార్ నమస్తే అండి మీ ఆర్గానిక్ ఫామ్ లో కోళ్ళతో పాటుగా బాతులను కూడా పెంచుతూ ఉన్నారు అవునండి మీ దగ్గర ఎన్ని బాతులు ఉన్నాయి అసలు ఈ బాతుల పెంపకం ఎలా చేస్తూ ఉన్నారు అయితే మేము ఈ బాతుల పెంపకం చేపట్టాలి అనే ఆలోచన ఎప్పుడు వచ్చిందంటే మేము డైరీ ఫామ్ తో పాటు ఏదో ఫ్యాన్సీ ఉంటది కదా అని చెప్పి కొన్ని బాతులు అయితే మేము తెచ్చి పెంచడం జరిగిందండి మేము కూడా వెళ్ళి తీసుకొచ్చాం దాని తర్వాత ఎప్పుడైతే మనకు ఈ ప్రొడక్షన్ పెరిగిందో ఇప్పుడు మనం హైదరాబాద్ ఒక యాభై కిలోమీటర్ల దగ్గరలో ఉండడం వల్ల చాలా మంది ట్రేడర్లు వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు మనకు ఈ ఫ్యాన్సీ ఐటమ్ అమ్మే వాళ్ళు ఉంటారు హైదరాబాద్ లో బాతు పిల్లలు కానివ్వండి లేకపోతే కుందేళ్ళు కానివ్వండి ఇవి అమ్మేవాళ్ళు అమ్మే వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేయడం జరిగింది సార్ మీరు పెంచండి మీరు మంచిగా పెంచుతున్నారు ఆ పిల్లలు మేము తీసుకెళ్తాము సేల్ చేస్తామని చెప్పి ఆ విధంగా మేమైతే ప్రొడక్షన్ తీయడం మొదలు పెట్టాం ముఖ్యంగా మన బాతుల్లో మన దగ్గర మెయిన్ ఫోర్ వెరైటీస్ ఉంటాయి ఒక వెరైటీ తీసేసిన నేను ఆ నాలుగు వెరైటీలు ఏందంటే మనకు ఊరు బాతులు అంటే మనకు ఊర్ ఊర్లలో తిరిగేటువంటి బాతులు కలర్ కలర్స్ ఉంటాయి పొట్టిగా ఉంటాయి ఆ తర్వాత ఈ వైట్ పెక్కిన బాతులు ఈ వైట్ పెక్కిన బాతులు వచ్చేసి ఎక్కువ మాంసోత్పత్తికి మనకు వస్తాయి ఆ తర్వాత గుడ్లో శాతం కూడా ఎక్కువ పెడతాయి నెక్స్ట్ ఇంకొక వెరైటీ వచ్చేసి మస్కోవి బాతులు అంటారు ఆ మస్కోవి బాతులు మనీలా బాతుల్లో ముఖం మీద రెడ్ గా ఉండి నెచ్చి మీద ఇట్లా కిరీటం పెట్టుకున్నట్టుగా డిజైన్ ఉంటది ఆ బాతులు అవి మస్కోవి బాతులు ఇంకొక బాతుల వెరైటీ వచ్చేసి ఖజానా బాతులు ఈ ఖజానా బాతులు అంటారు వీటినే గూస్ అంటారు వీటినే కాసులు అంటారు ఈ నాలుగు రకాల బాతులు అయితే మన ఫామ్ లో మనం బ్రీడింగ్ చేయడం జరుగుతున్నది ఓకే ఇప్పుడు ఈ నాలుగు రకాల బాతుల్లో ఏ బాతులకి మార్కెట్ వాల్యూ ఎక్కువ ఉంది డిమాండ్ ఎక్కువ ఉంది ఇప్పుడు డిమాండ్ పరంగా అంటే అండి ఇప్పుడు ఆహార పిలవాట్లు మారినాయి కాబట్టి అందరు కూడా ఈ బాతులు తినడం అనేది మొదలు పెట్టినారు బాతులు కూడా రెడ్మీట్ ఉంటుంది అండి మీరు గమనించుంటే మాంసం ఎర్రగా ఉంటది ఈ ప్రోటీన్ పర్సంటేజ్ కానివ్వండి తర్వాత దాని రోగ నిరోధక శక్తి కానివ్వండి కాని ఎక్కువ ఉంటది కాబట్టి చాలా మంది ఈ బాతులు తినడానికి ఇష్టపడుతున్నారు కొంచెం కౌశవాసన ఉంటది అంటున్నారు కాని కౌశవాసన ఏముండదు మాలకు ప్రాపర్ కుక్ చేస్తే ఇది హెల్తీ ఫుడ్ కాబట్టి ఎక్కువ మాంసోత్పత్తికి మనకొచ్చేది మాత్రం వైట్ అండి ఈ వైట్ పెక్కిన బ్రీడ్ ఏదైతే ఉందో మనకు పుట్టినప్పటి నుంచి ఒక మూడు నెలల వ్యవధిలోనే మనకు అది కటింగ్ రెడీ అండి సుమారుగా రెండు నుంచి రెండున్నర మూడు కిలోల వరకు కూడా బరువు పెరుగుతుంది అది మూడు నెలల వ్యవధిలో ఇప్పుడు ఎంత విస్తీర్ణంలో ఈ బాతుల పెంపకాన్ని మీరు చేపడుతూ ఉన్నారు ఈ బాతుల పెంపకంలో ఎటువంటి సవాళ్ళు ఎదురవుతూ ఉంటాయి ఇప్పుడు మేము వచ్చేసి మా మెయిన్ షెడ్ ఉందండి ఆల్రెడీ ఇప్పుడు కోళ్లకు సంబంధించిన షెడ్ ఏదైతే యాభై ఫీట్లు బై ముప్పై ఫీట్లు పదిహేను వందల స్క్వైర్ ఫీట్ల షెడ్ ఉందో దాంట్లో రాత్రిపూట మాత్రం ఈ స్టేకి వెళ్ళిపోతాయి ఇది డేలో మాత్రము మొత్తం బయటనే దొరుకుతాయి చెట్ల కింద వండుకుంటాయి వీటికి కోసం అని చెప్పి ఒక కుంట కొట్టియడం జరిగిందండి ఇది ఒక ముప్పై ఫీట్ల పొడుగు ఒక పదిహేను ఫీట్ల అడ్డం తోటి మనం జేసీబీ తోటి ఒక మూడు ఫీట్ల లోతులో కుంట కొట్టించేసి దీంట్లో మనము ఈ శిల్పాలను కవర్ చేయడం జరిగింది ఈ వాటర్ కిందికి పోకుండా ఉండడానికి కాకపోతే ఈ బాతల తత్వం ఏమైందంటే పొక్కలు పెడతా ఉంటాయి కాబట్టి స్టార్టింగ్ లో కొన్ని మంచినే ఉంది కవర్ దాని తర్వాత పొక్కలు పెట్టేసినాయి ఇప్పుడు వాటర్ డ్రైన్ కాకుండా ఉంటాయి మన బోర్ నుంచి వచ్చిన కనెక్షన్ కూడా మనకు రెగ్యులర్ గా దీంట్లో వాటర్ టాపప్ కు మనకు మనకు రెగ్యులర్ గా వాటర్ టాప్ అప్ చేస్తా ఉంటాం చేసి ఈ వాతావరణం ఎందుకు కల్పించిన అంటే ఎక్కువ బాతులు ఇష్టపడేది నీళ్ళని ఎక్కువ నీళ్ళలో ఉండడానికి ఇష్టపడితే రోజుకు మూడు నాలుగు సార్లు స్నానం చేస్తాయి అవి అట్లాగా ఇంకొకటి ఏంటంటే ఈ క్రాసింగ్ అప్పుడు ఈ బ్యాలన్స్డ్ గా క్రాసింగ్ కావాలి కరెక్ట్ గా గుడ్ ఫర్టైల్ కావాలి అనుకున్నప్పుడు వాటర్ లోనే క్రాసింగ్ అనేది కరెక్ట్ గా అవుతుంది కాబట్టి మనము ఈ నీళ్ళ ఏర్పాటు అనేది చేయడం జరిగింది వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి క్రాసింగ్ చేసినప్పుడు భూమి మీద చేసినప్పుడు ఏంటంటే డిస్టర్బ్ అయిపోతుంది క్రాసింగ్ సరిగ్గా పిల్లలు కావు ఓకే అదే వాటర్ లో బ్యాలెన్స్ అయితే కాబట్టి మనం ఈ వాటర్ కంపల్సరీ మెయింటైన్ చేయాలి ఈ బాతులు ఈ బాతు పిల్లలు పుట్టినప్పటి నుంచి అవి కటింగ్కి వచ్చేంత వరకు లేదంటే గుడ్ల ఉత్పత్తి చేసేంత వరకు ఎంత కాల వ్యవధి పట్టేటువంటి అవకాశం ఉంది ఆ కాల వ్యవధిలో మీరు ఎంత మొత్తంలో దానికి ఖర్చు పెడుతూ ఉన్నారు ఇప్పుడు ఈ బాతుల్లో వెరైటీని బట్టి కూడా మనకు తేడా ఉంటుందండి ఇప్పుడు ఈ ఖజానా బాతులు ఉన్నాయి సంవత్సరానికి రెండు సార్లు నుంచి మూడు సార్లు మాత్రమే గుడ్లు పెడతాయి అది కూడా ఆరు నుంచి ఎనిమిది గుడ్లు మాత్రమే పెడతాయి ఒకసారికి అదే గుడ్లు పెడుతుంది అదే గుడ్లు కూర్చో కూర్చొని పిల్లలు తీస్తుంది అది ఖజానా బాతు దాని పిల్లల వాల్యూ వచ్చేసరికి కూడా ఎక్కువ ఉంటది రేట్ ఎక్కువగా అమ్ముడు పోతాయి అది ఫ్యాన్సీ చేయడం కింద అమ్ముడు పోతుంది అంటే సోక పెంచుకోవడానికి మాత్రమే ఖజానా బాతు మనకు సేల్ చేస్తాము ఇంకొకటి మస్కోవి బాతు ఈ మస్కోవి బాతు కూడా ఫ్యాన్సీ చేయడం కింద సేల్ అవుతుంది ఇది సంవత్సరానికి నాలుగు నుంచి ఐదు సార్లు గుడ్లు పెడతాయి గుడ్లు పెట్టినప్పుడల్లా పన్నెండు నుంచి పద్నాలుగు గుడ్లు పెడుతుంది అదే గుడ్లు పెట్టి పొదిగే తత్వం అనేది దానికి మా మాస్కోవి బాతు కూడా ఉంటుంది అది పిల్లలు చేస్తుంది ఆ పిల్లలు కూడా మనకు ఒక రోజు నుంచి ఒక ఏడు నుంచి ఎనిమిది నెలల వయసు వచ్చేసరికల్లా గుడ్లకు రావడం జరుగుతుంది అండి అది పుట్టినప్పటి నుంచి మస్కోవి బాతు అదే ఖజానా బాతు కూడా అంతే పుట్టినప్పటి నుంచి ఆరు నుంచి ఎనిమిది నెలల వయసు వచ్చేసప్పటికి అది గుడ్లకు రావడం జరుగుతుంది అదే మీకు ఈ వైట్ పెకిన్ బాతు తీసుకున్నట్టయితే ఇది పుట్టినప్పటి నుంచి ఏడు నెలల యోతికి గుడ్లకు వస్తుంది కానీ ఇది గుడ్డు పెడుతుంది కానీ కుదగదు దీనికి పొదుగు లక్షణం అనేది ఉండదు దీని పిల్లలు తీయాలి అంటే మనం కొడుకిందని వేయాలి లేకంటే కనుక ఇంక బెటర్ లో మిషన్ లో వేసుకోవాలి వేసుకున్నప్పుడు మాత్రమే అవి పిల్లలు అవుతాయి ఇప్పుడు ఈ రెండు బ్రిళ్ళు ఏది ఖజానా కానివ్వండి మస్కవి కానివ్వండి రెండు గుడ్లు పెట్టి పొదిగే తత్వం ఉంటది ఈ మన మస్క్ ఈ వైట్ పెక్కిన బాతుకు మాత్రం గుడ్డు పెడుతుంది కానీ పొదిగే తత్వం ఉండదు కానీ ఒక సంవత్సరం మొత్తంలో నూట అరవై నుంచి నూట ఎనభై గుడ్ల వరకు ప్రొడక్షన్ ఇస్తుంది వైట్ పెకిన్ బాతు ప్రొడక్షన్ పరంగా చూసుకుంటే ఎక్కువ గుడ్లు ఇచ్చేది వైట్ పెకిన్ బాతే దాని పిల్లలు కూడా మనకు పుట్టినప్పటి నుంచి ఒక మూడు నుంచి మూడున్నర కాలంలోనే మూడున్నర నెలల వ్యవధిలోనే మనకు సుమారుగా రెండున్నర నుంచి మూడు మూడున్నర కిలోల దాకా కూడా బరువు పెరుగుతుంది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ లో రెండు నుంచి రెండున్నర కిలోల బరువు ఉన్న వాటికి డిమాండ్ ఎక్కువ ఉంటది మాంసానికి ఇప్పుడు బాతు మాంసం మార్కెట్ లో వాల్యూ ఎలా ఉంది అసలు బాతు మాంసం ఇప్పుడు షాపుల్లో చూస్తే మనం హైదరాబాద్ కానివ్వండి రంగారెడ్డి రీజియన్ ఈ పెద్ద పెద్ద టౌన్స్ సిటీస్ వాటిలో చూస్తే మనకు కేజీ వచ్చేసి వాళ్ళు మనకు లైవ్ కేజీ మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయల దాకా లైవ్ కేజీ అమ్మడం జరుగుతున్నది వాళ్ళు అదే హోటల్లో అయితే దాన్ని డిష్ లాగా ఇస్తారు కాబట్టి ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు డిష్ అంటే ఒక పావు కిలో నుంచి హాఫ్ కిలో మీటర్ ఉంటది దాంట్లో ఆ మీటర్ ఉన్న దానికి కూడా మనకు వాళ్ళు వెయ్యి పదిహేను వందల రూపాయల దాకా కూడా డిష్ లాగా అమ్మడం జరుగుతున్నది ఇప్పుడు మీ ఫామ్ లో ఈ బాతుల పెంపకాన్ని చేపట్టడానికి కారణం ఏంటి అంటే మాంసం కోసం లేదంటే గుడ్ల ఉత్పత్తి కోసం ఇప్పుడు మా ఫామ్ లో ఈ బాతుల ఉత్పత్తి పెంచే దానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము ఫ్యాన్సీగా స్టార్ట్ చేసాము దాని తర్వాత ఉన్న డిమాండ్ ప్రకారంగా ఫ్యాన్సీ ఐటమ్ గా ఎక్కువ డిమాండ్ ఉన్నది మనకు ఎందుకంటే హైదరాబాద్ సరౌండింగ్ లో ఈ ఫామ్ కల్చర్ ఎక్కువ ఉంది కాబట్టి చాలా మంది ఫ్యాన్సీగా పెంచుకోవడానికి ఇప్పుడు ఫంక్షన్ హాల్స్ కానివ్వండి లేకపోతే మ్యారేజ్ కన్వెన్షన్స్ హాల్స్ కానీ పెద్ద పెద్ద వచ్చినాయి ఆ వాటిలలో ఫ్యాన్సీగా తిరగడానికి పెరగడానికి షూటింగ్లకు వీటికి తీసుకుపోతా ఉంటారు కాబట్టి ఈ ఖజానా బాతులు మస్కోయి బాతు వైట్ పెకిన్ బాతులు ఫ్యాన్స్ చేయడం కింద అమ్ముతున్నాము అట్ ద సేమ్ టైం మీట్ కోసం అనుకుంటే మాంసోత్పత్తి కోసం అనుకుంటే కేవలం వైట్ పెకిన్ మాత్రమే మాంసోత్పత్తికి మనకు వస్తుంది అండి గుడ్లకైనా గానీ మాంసోత్పత్తికి కానీ వైట్ పెకినే బాగుంటుంది ఓకే ఇప్పుడు ఈ బాతుల పెంపకం ద్వారా మీ ఫామ్ కి సంవత్సరానికి ఎంత ఆదాయం ఉంది ఇప్పుడు ఈ బాతుల పరంగా చూస్తే సంవత్సరానికి నేను ఒక రెండు నుంచి మూడు లక్షల దాకా కూడా సంపాదిస్తాను అండి నేను టూ టు త్రీ లాక్స్ సంపాదిస్తా ఇది అందరికి సాధ్యం అవ్వాలి అనేది చెప్పలేము ఎందుకు అంటే ఇప్పుడు చాలా మంది ఫార్మర్స్ చాలా రిమోట్ విలేజెస్ లో ఉంటారు అంటే చాలా సిటీలకు టౌన్లకు దూరమైనటువంటి లో ఉంటారు అట్లాంటి వాళ్లకు మార్కెటింగ్ సమస్య వస్తుంది మార్కెటింగ్ సమస్య వచ్చినప్పుడు మనం అమ్ముకోవాలంటే ఒక దళారిని ఒక బ్రోకర్ ని మనం సపోర్ట్ వాళ్ళకి అప్రోచ్ కావాల్సి వస్తుంది బ్రోకర్ వచ్చేసరికి బ్రోకర్ ఏం చేస్తాడు ఇప్పుడు నీ దగ్గర మాల్ తీసుకుపోయి ఇంకొక దగ్గర షిఫ్ట్ చేసి అమ్ముకోవాలంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ ఛార్జెస్ వెయిట్ లాస్ ఛార్జెస్ మోటాలిటీ వీటన్నిటి కోసం అని చెప్పి మనకు రైతు దగ్గర ఫార్మర్ దగ్గర రేటు తగ్గిస్తాడు రేటు తగ్గించినప్పుడు ఫార్మర్ కు బెనిఫిట్ అయింది అనుకోండి లాభపడతాడు లేదు అనుకోండి ఖర్చుల మందం వచ్చినప్పుడు ఏమైతుంది ఈ రంగం వేస్ట్ అనేది ఒకటి కాన్సెప్ట్ అనేది వచ్చేస్తుంది మైండ్ లో ఆలోచన కాబట్టి నేను ఇచ్చే ముఖ్యమైన సలహా ఏంటంటే ఫస్ట్ మీరు ఏ ఊర్లో ఉన్నారు మీకు టౌన్ ఎంత దూరంలో ఉంది మీకు టౌన్ దగ్గరలో దాబాలు కానీ రెస్టారెంట్ కానీ పెద్ద పెద్ద హోటల్స్ ఏమైనా ఉన్నాయా అక్కడ బాతు మాంసం అమ్మే చికెన్ సెంటర్లు ఏమైనా ఉన్నాయా ఫస్ట్ మీరు కొంచెం మార్కెట్ సర్వే చేసుకోండి అక్కడ ఆహార పులవాట్లను గమనించుకోండి గమనించుకున్న తర్వాత మనకి ఇక్కడ ఓకే అనుకున్నప్పుడు బాతుని ఈ వైట్ పెక్కిన బాతులు కానీ అండి ఖజానా బాతులు కానీ ఏమన్నా పెంచుకోవచ్చు దాని ద్వారా మనం ఆర్థికంగా మనము మరింత స్ట్రాంగ్ అవడానికి అవకాశం ఉంటుంది రైతు ఓకే ఇప్పుడు ఈ బాతుల పెంపకంలో మీరు ఎటువంటి ఫీడింగ్ ఈ బాతులకు చేస్తూ ఉన్నారు ఇప్పుడు మేము ఫీడింగ్ వచ్చేసండి ఇప్పుడు మేము ప్రతిరోజు గట్టుక వండుతామండి మా దగ్గర కోడి పిల్లలకు కానివ్వండి కోళ్ళకు కానివ్వండి బాతులకు కానివ్వండి ఆవులకు కూడా ప్రతిరోజు నూకలు తర్వాత రాగులు జొన్నలు సజ్జలు గోధుమలు మక్క సోయా ఇట్లాంటి అన్నిటితో కూడా నేను గట్క తయారు చేసి ప్రతిరోజు పెడతాను తర్వాత ఒడ్లు పెడతాను తర్వాత మొలక ధాన్యాలు పెడతాను బియ్యం పెడతాము నూకలు పెడతాము ఇట్లా డ్రై ఫీడ్ పెడతాము వెట్ ఫీడ్ కూడా పెడతాము ఇవి తిని మనకు ఏంటంటే ఎగ్ ప్రొడక్షన్ బాగుంటుంది ఆ ప్రొడక్షన్ తోటి వచ్చినటువంటి మనకు ఇంక్యుబేటర్ ఉంది కాబట్టి ఈ గుడ్లు తీసుకుపోయి మనం ఇంక్యుబేటర్లో పిల్లలు చేయించేసి వాళ్ళ పిల్లలు బ్రూడింగ్ టైమ్ లో అమ్ముతాము చాలా వరకు లేదంటే మళ్ళా మన దగ్గరనే అడల్ట్ చేసి పెద్ద చేసి అమ్ముతాం ఓకే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో బాతుల పెంపకం ఎక్కువగా ఉండేది కానీ ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా బాతుల పెంపకం అనేది ఆ క్రమేపై తగ్గుతూ వస్తుంది ఇప్పుడు అసలు బాతుల పెంపకం మీద చాలా మందికి అవగాహన కూడా లేదు ఏంటి అంటే బాతుల పెంపకం మీద ఆదాయం తగ్గిందని ఇప్పుడు బాతుల పెంపకం కూడా తగ్గిందా లేదంటే ఇతరత్ర కారణాలు ఏమైనా ఉన్నాయా ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నలో మంచి లాజిక్ ఉంది ఏంటంటే ఇంతకుముందు బాతుల పెంపకం ఎక్కువ ఉంటుండే అప్పుడు బాతులు ఎట్లా వాళ్ళు మన ఊరు బాతుల్ని ఒక ఐదు వేలు ఆరు వేలు ఇట్లా వలసలాగా పోతుండే ఇప్పుడు మహబూబ్ నగర్ ఆ వెనుకబడ్డ ప్రాంతం నుంచి అక్కడ డ్రై ఉన్న ఏరియా నుంచి గొర్రెలు కొట్టుకొచ్చి ఎట్లా మనకు దగ్గర మేపేవాళ్ళు నెల్లూరు తర్వాత ఆంధ్ర కోస్టల్ రీజన్స్ నుంచి మనకు బాతులు కొట్టుకొచ్చి మేపుకునేవాళ్ళు ఈ ఒరిగోసిన కోసిన తర్వాత మేపుకొని అట్లా పోతా పోతా ఒక మూడు నెలల నెల వ్యవధిలో అవి పెరిగేవి అంటే అక్కడ కష్టపడే రైతుకు ఇన్వెస్ట్మెంట్ అనేది లేదు ఇప్పుడు రాను రాను ఏమైతుంది అగ్రికల్చర్ తగ్గిపోతున్నది తగ్గిపోయినప్పుడు వాళ్ళకి తిరిగే ప్లేస్ కూడా తగ్గిపోతున్నది ఒకటే దగ్గర ఈ ఫార్మింగ్ చేయాలి అనే ఉద్దేశంతో ఒకటే దగ్గర ఫార్మింగ్ చేసినప్పుడు ఏమవుతుంది ఎవ్రీడే దాని మెయింటెనెన్స్ అనేది మినిమం ఒక హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఫీడింగ్ అనేది దానికి ఇవ్వాలి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఫీడ్ ఇవ్వాలంటే దానికి ఎంత ఖర్చు అవుతుంది మినిమం ఒక ఎనిమిది నుంచి తొమ్మిది రూపాయల ఖర్చు అవుతుంది ఒక గుడ్డు మనం ఎంత పోతున్నది బయట మార్కెట్లో నాటు బాత గుడ్డు వచ్చేసి ఆరు రూపాయలు ఏడు రూపాయలు హోల్సేల్ రేటు పోతున్నది అదే మన రిటైల్ కమ్మితే పన్నెండు నుంచి పద్నాలుగు రూపాయలు పోతున్నది ఇక్కడ పెట్టుబడి పెట్టి మనం మేపుతున్నాం వాళ్ళు తిప్పి మేపే వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళ పెట్టుబడి వాళ్ళ తిరగడము వాళ్ళ శ్రమ అదే పెట్టుబడి పిల్లల మీద పెట్టుబడి వాళ్ళ తిరగడము వాళ్ళ శ్రమ ఇక్కడ మన శ్రమ మనము పెట్టుబడి పెట్టాలి తర్వాత మనం శ్రమ చేయాలి దానికి ఫీడింగ్ కు కూడా మనం మెయింటెనెన్స్ కు ఇవ్వాల్సి వస్తుంది కాబట్టి మనకు పర్సెంటేజ్ అక్కడ ఆరు రూపాయలు ఇచ్చినా అక్కడ రైతుకు వర్కౌట్ అయింది ఇప్పుడు రూపాయలు ఇస్తే ఇక్కడ ఈ నెలల కాల వ్యవధిలో ఈ ఈ బాతులు పెంచడానికి ఎంత ఖర్చు ఇప్పుడు మీకు వైట్ పెక్కిన మాంసానికి సంబంధించిన బాతు ఒక రెండు నుంచి రెండున్నర కిలోల వ్యవధి రావాలి దానికి వెయిట్ రావాలి అంటే సుమారుగా ఐదు నుంచి ఆరు కిలోల దానా తింటుంది ఐదు నుంచి ఆరు కిలోల దానా ప్లస్ పిల్ల కాస్ట్ ఇవన్నీ మనకు రెండు వందల నుంచి రెండు వందల ఇరవై రూపాయలు రెండు వందల ముప్పై రూపాయలు అవుతుంది మనకు అదే బాతిని మనం లైవ్ కేజీ రెండు వందల ఇరవై రెండు వందల ముప్పై లాగా కూడా కొంటున్నారు ఇప్పుడు అంటే రెండు కిలోలు ఉన్న బాతి అమ్మినప్పుడు ఏమైతుంది సగం పోతుంది సగం ప్రాఫిట్ ఉంటది కానీ ప్రాఫిట్ ఎప్పుడు వస్తుంది గుర్తుపెట్టుకోండి మళ్ళీ చెప్తున్నా ప్రాఫిట్ ఎప్పుడు ఉంటది మన దగ్గర ఉన్న ప్రొడక్ట్ ని మనకు సరౌండింగ్ లో మనం అమ్ముకోగలగాలి అమ్ముకోగలిగే వాతావరణం మనకుండి మార్కెటింగ్ ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ ప్రాఫిటబుల్ బిజినెస్ బాతుల బిజినెస్ ఓకే ఎటువంటి వాతావరణం ఈ బాతుల పెంపకానికి అనుకూలంగా ఉంటుంది దీనికంటే అండి ఏముందండి ఇప్పుడు ఇవి వాటర్ ఎక్కువ ఇష్టపడతాయి కాబట్టి మనకు రెయిన్ వచ్చినా గానీ వీటికి టెన్షన్ లేదు కేవలం ఎండాకాలంలో ఇవి ప్రశాంతంగా వాతావరణం బాడీని టెంపరేచర్ కూల్ చేసుకోవాలంటే నీళ్లు కావాలి వీటికి నీళ్ళ వసతి మాత్రం కంపల్సరీగా ఉండాలండి ఇప్పుడు మన దగ్గర ఉన్న సంఖ్యను బట్టి ఇప్పుడు నా దగ్గర సుమారుగా నూట యాభై నుంచి రెండు వందల బాతులు ఉంటాయి ఇంకా బయట జరుగుతా ఉన్నాయి నూట యాభై రెండు వందల బాతులు ఉంటాయి కాబట్టి ఇటు ఇంత పెద్ద ట్యాంక్ కొట్టియడం జరిగింది రెగ్యులర్ గా వాటర్ ఫిల్ చేస్తా ఉంటాము పదిహేను రోజులకి ఇరవై రోజులకు ఒకసారి వాటర్ ఖరాబ్ అయినప్పుడు మనం వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ నింపుతా ఉంటాము ఈ ప్రాసెస్ రీసైక్లింగ్ చేస్తా ఉంటాం ఇప్పుడు ఈ దీంట్లో స్విమ్మింగ్ చేసినప్పుడు ఏం చేస్తాయి ఈ రెట్టలు వేస్తాయి ఆ రెటర్లన్నీ ఉండటం వల్ల వాటర్ ఏమైతుంది గ్రీనిష్ గా అవుతుంది ఈ గ్రీనిష్ కావడం వల్ల ఏమైతుంది ఇది మంచి ఫర్టైల్ వాటర్ అవుతుంది అంటే మంచి బలమైనటువంటి వాటర్ తయారైతది ఇదే నీళ్లు నేనేం చేస్తాను కూరగాయలకు ట్రాన్స్పోర్ట్ చేస్తాను ఇప్పుడు మా దగ్గర కూరగాయలు కూడా పెడతాం లేదంటే కనుక చొప్ప పెడతాం ఆవులకు వీటికి ఈ నీళ్లు మళ్ళీ నేను మోటర్ వేసి చొప్పకు పెడతాను పెట్టినప్పుడు ఏమైతుంది దానికి ఎరువులాగా పనిచేస్తుంది ఈ నీళ్లు అంటే ఒక పని చేయటం తోటి ఒక పని మీద నేను లాభం కాకకుండా మల్టిపుల్ యాంగిల్ అంటే చాలా రకాలుగా వివిధ రకాలుగా మనకు ఉపయోగపడాలా ఓకే ఆవులు పెంచినాము ఆవులు పెంచిన దాంతో కోడి పెరగాలి బాతి పెరగాలి బాతి ఎరిగిన లీటర్ ఉంది కోడి ఎరిగిన లీటర్ ఉంది మళ్ళీ తీసుకోపోయి వ్యవసాయ ఆధారంగా వరిలో వేయాలి ఆ వరి పెరిగిన దాంతో వడ్లు అమ్ముకోవచ్చు మనం కోళ్లకి వేసుకోవచ్చు ఆ గట్టి తీసుకుపోయి ఆవులకు వేసుకోవచ్చు అంటే ఒక పని ద్వారా వివిధ రకాల పని జరగాలి అది సమీకృత వ్యవసాయం అప్పుడు జరిగినప్పుడే ప్రాఫిటబుల్ ఉంటది అట్లా మేము చేస్తున్నాం అండి ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్ ఓకే సార్